Hello hi friends, welcome to Charan farming YouTube channel. So మనం మిర్చి పొలాలు ఆల్మోస్ట్గా ఇప్పుడు జనవరిలోకి అయితే ఎంటర్ అయ్యామండి. చాలామంది పొలాలు నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి మందులు అయితే అడిగారు, మనం చెప్పామండి. సో కొద్దిగా ఎక్కువ పొలాలు మనం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం మిర్చి ఎక్కువ నేను సాగు చేశానండి. సో అందుకే నాకు వీడియోలు తీసి మీకు అప్లోడ్ చేయడానికి నాకు కొద్దిగా సమయం పట్టింది. సో కొన్నిసార్లు నేను కొన్ని వీడియోలు చేయలేకపోయానండి. సో కామెంట్ల దానికి నాకు కాల్ చేసిన వాళ్ళకి రిప్లై అయితే మనం ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకు వాటర్ LLC వాటర్ అండి, మనకు వాటర్ వచ్చేవి LLC నుంచి మనకు వాటర్ అయితే వచ్చేవి. సో పోయిన డిసెంబర్ ఇరవై ఐదుకి అయితే మనకు బంద్ చేయడం అయితే జరిగిందండి LLC వాటర్. మనకు వాటర్ అయితే లేవు, పంటలు బాగున్నాయండి ఇక్కడ మిర్చి తోటలు మా ఏరియాలోన. సీడ్ వెరైటీస్ అయితే బాగానే సెట్ అయినాయి, ఎకరా ఒక పది క్వింటాల దాకా అయితే సెట్ అయినాయి. ఈ డబ్బీ వెరైటీ కడ్డీ వెరైటీ కూడా ఎకరాకి ఐదు నుంచి బాగా మెయింటైన్ చేసిన వాళ్ళు ఒక పది క్వింటాలు ఏడు ఎనిమిది క్వింటాల దాకా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మనకు ఎకరానికి ఐదు క్వింటాల డబ్బీ కడ్డీ మాత్రమే రావడం జరుగుతుంది. సో ఇప్పుడే మంచి పూత దశలోనే ఉన్నాయండి, కాపు పూత దశలో ఉన్నాయి, పింజలు అయితే ఉన్నాయి. సో అవన్నీ మనకు బాగా సెట్ అయితే అంటే జనవరి లాస్ట్ వరకు నీళ్ళు అంటే ఎకరాకు ఒక పది క్వింటాల వరకు ఈజీగా రైతులకైతే వచ్చేవి. సో బ్యాడ్ లక్ ఏమంటే ఈ సంవత్సరము ఈ యొక్క అనావృష్టి కారణం వల్ల మనకు డ్యామ్కి అయితే వాటర్ అయితే రావడం లేదు, రాలేదండి. సో ఉన్నపాటి వాటర్నే వాళ్ళు డ్యామ్ వాళ్ళు ఇంకా కంట్రోల్ చేసుకుంటూ మనకు నవంబర్ ఇరవైకే ఇరవై నాలుగుకి బంద్ అన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు డ్యామ్ వాళ్ళు కంట్రోల్ చేసుకొని మిగతా వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకు లాస్ట్కు డిసెంబర్ చివరి దాకా అయితే వాటర్ అయితే ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు వరకు. సో అంతవరకు ఇవ్వడం వల్ల కొద్ది వరకు రైతులకు పెట్టుబడి వాళ్ళ వంతుకు వచ్చే అవకాశం అయితే ఉందండి. నవంబర్ ఇరవై వరకు వాటర్ పోయింటే ఇక్కడ రైతులు దాదాపు కంటే ఎల్ఎల్సీకి అయితే కొన్ని వేల ఎకరాలు పెట్టింటారండి. LLC హెచ్ఎల్సి వాళ్ళకు కూడా. సో పూర్తిగా నష్టపోయేవాళ్ళు కొద్దిగా బెటరు. కొంతమంది గుంటలు తవ్వుకున్నారు, కొంతమంది అక్కడక్కడ బావులు ఏర్పాటు చేసుకొని కొంతమంది స్టాక్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఒక టెన్ పర్సెంట్ మంది అయితే వాటర్ స్టాక్ పెట్టుకున్నారండి. ఇక్కడ మన సైడ్ బోర్లు అయితే లేవు. ఆల్మోస్ట్గా అందరూ కాలువ మీద ఆధారపడి కాలువ బంద్ అయితే బంద్ అవుతాయండి. సో పొలాలు అయితే బాగున్నాయండి. ఈ పింజ దశ ఉన్నవి సో ఈ వాతావరణం ఎంతవరకు అవి మంచి నాణ్యంగా వస్తాయనేది తెలీదు. సో ఇప్పుడు ఈ మూమెంట్లో చాలామంది ఇంక వాటర్ లేనప్పుడు కాస్ట్లీ మందులు కొట్టుకోవడానికి అయితే ఇప్పుడు మొగ్గు చూపారండి. ఎందుకంటే వాటర్ పోయింది అవి ఎంతవరకు వస్తాయని భయపడుతున్నారు. ఈ మిర్చికి ఒకసారి మందు స్ప్రే చేస్తే రెండు నుంచి మూడు వేలు, మూడున్నర, నాలుగు వేలు దాకా అయితే మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఈ వాటర్ అయిపోయిన తర్వాత మందులు కొట్టుకోవడానికి రైతులు చాలామంది భయపడుతున్నారండి. ఈ పెట్టుబడి పెట్టి పెట్టిన అప్పులన్నా వస్తాయా లేదా, పెట్టుబడి డబ్బులు వస్తే చాలా అన్నట్టుగా ఉంది ఇక్కడ పరిస్థితి. సో నేను ఏమంటున్నానంటే ఎక్కువ కాస్ట్ మందు కాకున్నట్లుగా నల్లికి తక్కువ కాస్ట్లోనే మంచి బెటర్గానే మనకు పొలాన్ని కాపాడుతాయండి. సో తక్కువ కాస్ట్లో మందులు వచ్చి మనకు నేను ఇవాళ దాన్ని వివరిస్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, లైక్ చేయండి. నేను రోగర్ తీసుకున్నాను అండి. రోగర్తో పాటుగా పోలీస్ తీసుకున్నాను. ఈ రోగర్ పోలీస్ కాంబినేషను బాగుంటుంది. ఈ రోగర్తో పాటుగా ఆర్టీని సూపర్ కూడా బాగుంటుంది. ఈ రోగర్లో ఆర్టీని సూపర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వర్క్ మనం స్ప్రే చేసామండి పోయినసారి కూడా. ఈసారి నేను కూడా అది స్ప్రే చేశాను. ఈసారి మాత్రం రోగర్తో పాటు పోలీస్ అయితే నేను తీసుకోవడం జరిగిందండి.
రోగర్ కాంబినేషన్ ఇది టగోర్ అనేది వేరే కంపెనీ అయితే నేను తీసుకోవడం అయితే జరిగిందండి. ఇందులో కాంబినేషన్ వచ్చి మనకు dimethoate thirty percent E C combination ఉంటుందండి. కంపెనీ వేరేది, రోగర్ కాదండి ఇది, టాగోర్ అనే కంపెనీ అయితే నేను తీసుకున్నాను. దీంట్లో తమిళ అనేది ఇది కీటక నాశినికి మనకు చిన్నపాటి పురుగులు, చీడపీడలు వరకు ఇది వర్క్ చేస్తుందండి. తర్వాత ఇది చిన్నపాటి పై పురుగులు, కీటనాశినులు, తర్వాత ఇవన్నీ పోయి మనకు ఈ యొక్క ట్రిప్స్ మీద కూడా కొద్ది వరకు వర్క్ చేస్తుందండి. దీని కాంబినేషన్ వచ్చి మనకు పోలీస్ తీసుకుంటున్నాం కాబట్టి ఈ పోలీసు ఫిప్రోనిల్ ఇమిడాక్లోప్రిడ్ కలిపి కాంబినేషన్ ఉంటుంది కాబట్టి అది కూడా నల్లికి బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది పోలీస్ అనేది బాగా. సో ఈ రెండు కాంబినేషన్ తీసుకోవడం వల్ల మనం నల్లిని అయితే కంట్రోల్ చేసుకోవచ్చండి. ఇది కొట్టిన తర్వాత ఒక ఫైవ్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే పూత దశలో ఈ నల్లి అనేది పూర్తిగా ఈ ఎర్ర నల్లి బ్లాక్ ట్రిప్స్ అనేది కంట్రోల్ అయితే అవుతుందండి. సో ఇందులో డౌట్ ఏం లేదు. ఇది చిన్న కాస్ట్ మందు అనేది మనమేం అలా అను అనుకోవడం లేదండి. ఇది కూడా బాగానే వర్క్ చేస్తుంది. సో మనము స్ప్రే చేసాము ఆల్రెడీ. స్ప్రే చేసిన డబ్బు అనేది ఇదండి. ఇది చేసిన తర్వాత నల్లి అయితే లేదు మన దాంట్లో కూడా, నీట్గా ఉన్నాయి పొలాలు. బ్యాడ్ లక్ ఏమంటే మాకు వాటర్ లేవు కాబట్టి మనము ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటూ ప్రతిసారి కాస్ట్ మందులు కాకున్నట్టుగా మధ్య మధ్యలో చిన్నపాటి మందులు ఇలాంటి స్ప్రే చేసుకుంటే అయితే మనకు పెట్టుబడి తక్కువ, ఖర్చు తగ్గినట్లయితుంది, పంట కూడా దిగుబడి బాగా వస్తుందండి. ఎప్పుడు కాస్ట్లీ కాబట్టి చిన్నగా కొట్టుకోవాలి. దీంతో పాటుగా చిన్నపాటి న్యూట్రిన్స్ కూడా వేసుకున్నానండి నేను, కాల్షియం సంబంధించి. ఆర్ట్ గ్యాప్ అనేది తీసుకున్నదండి, ఏరీస్ వాళ్ళది తీసుకున్నాను ఆర్ట్ గ్యాప్ అనేది. ఇందులో ఆర్గానిక్ బోరాను, కాల్షియం కాంప్లెక్స్ అనేవి ఉన్నాయి. సో కాయ సైజు బాగా నాణ్యంగా రావడానికైతే ఇది బాగా వర్క్ చేస్తుందండి. ఈ పూతలో ఉన్న కాయ సైజు పింజ బాగా రావడానికి ఈ ఆర్టీ గ్యాప్ అనేది బాగా వర్క్ చేస్తుందండి. బోరాను తర్వాత కాల్షియం ఉండడం వల్ల కాయ కూడా మంచి షైనింగ్ నాణ్యంగా వస్తుంది. సో మనం కొట్టే మందుల వల్లనే కాయ సైజు వస్తుంది. మనము ఎటువంటి మందులు కొట్టి వదిలేస్తే అది మనము నల్లి అటాక్ అయ్యి పొలం మీద కాయ సైజు రాదండి, కాయ కూడా నాణ్యంగా ఉండదు, వెయిట్ లెస్ అవుతుంది. వెయిట్ లెస్ కాకూడదు అన్నప్పుడు ఇలాంటి మందులు మనం ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలండి. సో ఈ మూడు కాంబినేషన్ మందులు నేను స్ప్రే చేస్తున్నాను, మీరు కూడా స్ప్రే చేసుకోండి. వాటర్ ఉన్నా లేని వాళ్ళు కూడా దీన్ని చేసుకోవడం వల్ల మీరు తక్కువ కష్టం నల్లిని అయితే పూర్తిగా నివారించిన వాళ్ళు అవుతారండి. ఓకే అండి, thank you for watching my channel. Thank you.